Friends, welcome back to our channel Preethi Vadla. ఇగో ఇదిగో మా ఇంటికి అయితే ఎవరెవరు వచ్చారో చూడండి. ఇక్కడ మా ఆడపడుచు కూర్చుందా, హాయ్ చెప్పక్క. ఇదిగో ఇక్కడ అక్క వాళ్ళు కూడా వచ్చారు, కోడళ్ళు బిడ్డలు అందరం మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. అయితే ఇప్పుడు ఈవినింగ్ అయింది, వాతావరణం అయితే కూల్ కూల్గా ఉంది. బయటకు వెళ్దాం అనుకుంటున్నాం, ఏమైనా తినేసి రావడానికి. ఏం తిందామండి చెప్పండి? మేమైతే పానీపూరికి పిచ్చి ఫ్రెండ్స్, అందుకే పానీపూరి తినాలనుకుంటున్నాం. అక్కడికి వెళ్ళేది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. బయలుదేరదామా మరి? ఓకే ఓకే సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం జరుగుతుందో చూస్తూ ఉండండి. ఇట్లుంటుంది ఫ్రెండ్స్ మా గ్యాంగ్తో అల్లరి అయితే. ఇగో మీరు చూడండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం జరుగుతుందో చూస్తూ ఉండండి. ఇదిగో బయలుదేరినాం ఫ్రెండ్స్, గ్యాంగ్ అంత ఒక్కటేసారి. ఇదిగో చూడండి, ఇంతమంది అందరం ఆడవాళ్ళం, మేము వీడొక్కడే మగాడింట్లో వెళ్తూ ఉన్నాము. చాలా దూరం ఉంటుంది ఫ్రెండ్స్, మేము ఉండే దగ్గర నుంచి రోడ్డు పైనకి వెళ్ళాలి. వెళ్తూ ఉన్నాము, సగం దూరం అయితే వచ్చేసాం. ఏమైందక్క? సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్, ఏ గడియనైతే బయలుదేరినామో ఇంటి నుంచి వర్షం స్టార్ట్ అయింది. అందరం అయితే ఇదిగో పానీపూరి ఏమో కానీ మేమైతే తడిచిపోయేటట్టున్నాం. ఇక్కడ అయితే నిల్చున్నాం ఒక దగ్గర. మీకు వర్షం పడేది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే స్టార్ట్ అయింది. వద్దా అనుకున్నాం, పిల్లలు అయితే వినలేదు, అందుకే వచ్చినాము. సగం దూరం వచ్చాకైతే వర్షం పడుతుంది, ఇక్కడ స్ట్రక్ అయిపోయినాం.
ఫస్ట్ కూరగాయలు అయితే తీసుకుందాం అనేసి అయితే వచ్చామండి. ఎందుకంటే వర్షం ఇంకా సన్నం పడుతుంది, చూద్దాం వర్షం ఎక్కువ అయితే పానీపూరి తినకున్నా సరే ఇంటికైతే వెళ్ళిపోదాం అనేసి అయితే కూరగాయలు అయితే తీసుకుంటున్నాము, చూద్దాం అనేసి అయితే. ఇదిగో ఇక్కడైతే మా అక్క అయితే వర్షం పడుతుంది అనేసి అయితే పిల్లల్ని అయితే పెట్టుకొని అక్కడ కూరగాయల వాళ్ళది ఉంది కదా, అక్కడైతే కూర్చుంది. తర్వాత వర్షం తగ్గింది అనేసి అయితే అందరం కలిసి పానీపూరి బండి దగ్గరికి అయితే వెళ్ళాము. మా పిల్లలు మేము అందరం అయితే చాలా మంది ఉన్నాము కదా, అందరం ఒకేసారి తినడానికి అవ్వదు కాబట్టి ఒకరి తర్వాత అయితే ఒకరైతే తింటున్నాము. ఇక్కడ మా అక్క అయితే మా మనగాడిని అయితే ఎత్తుకొని కూర్చుంది. ఫస్ట్ అయితే నలుగురు పిల్లలు కదా, వాళ్ళందరికైతే తిని పెట్టించినాము. వాళ్ళు తినేసిన తర్వాత ఇక్కడ మా ఆడపడుచు మా కోడళ్ళు అయితే తింటున్నారు. లాస్ట్కి అయితే నేను మా అక్క అయితే కడుపు నిండా తిన్నాము. ఆ పూరీలు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి, నా నోట్లో పట్టడం లేదు. అతను పానీపూరి అతను అయితే నవ్వుతున్నారు.
ఫ్రెండ్స్ ఇదిగో పూరి పానీపూరి తినేసి అయితే వచ్చేసినాము. వర్షం పడింది, ఇక నానుకుంటా అయినా సరే వెళ్ళేసి కడుపు నిండా తినే. ఏడున్నారే మీరు? ఈ పిల్ల కనిపిస్తలేదు. హాయ్ చెప్తారు చెప్పండి.
వీళ్ళ వీళ్ళిద్దరిని నమ్మొద్దు ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఆడుకుంటారో అంత మంచిగా కొట్టుకుంటారు. అది ఒక పిల్ల అయితే అక్కడ అడ్డం పడ్డది, దూరం ఉంటది కదా. ఇదిగో తిన్నాము, కూర్చున్నాము. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి. ఇదిగో ఫ్రెండ్స్, పానీపూరి తినేసి వచ్చాక వాన పడుతుందని చెప్పేసి లివర్ కర్రీ, చికెన్ లివర్ అడుగుతున్నారు పిల్లలు. అంటే చికెన్ లివర్ కర్రీ అందరికి ఇష్టం, మాకు కూడా ఇష్టము. మేమైతే మేమే తెచ్చుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంట్లో ఎవ్వరూ లేరు మగపిల్లలు తెచ్చేవాళ్ళు. వర్షం తగ్గినాక వెళ్ళి తీసుకొచ్చాము. ఇదిగో ఇక్కడ చికెన్ కర్రీ. అక్కడేం వండుతున్నావు అక్క? పెద్ద గిన్నె ఎక్కింది పొయ్యి పైన.
బగారా రైస్.
అయ్యిందా చూపి ఒకసారి, అయ్యిందా కాలేదా? ఇదిగో ఇక్కడ బగారా రైస్. ఏంటి పెద్ద పెద్ద బగారాలు అనుకుంటున్నారా? పిల్లలు ఉన్నారు కదా,
మా ఫ్యామిలీ మొత్తం అంటే ఇంతే వాడాలి.
పిల్లలు అందరం మేము అందరం ఉన్నాం కదా. పిల్లలే ఎంతమంది? ఆరు మంది. ఆరు మంది పిల్లలు, ముగ్గురం పెద్దవాళ్ళు.
మొత్తం మా ఫ్యామిలీలో ఎంతమంది తెలుసా? ఎయిటీన్ మెంబర్స్ మొత్తం ఫ్యామిలీ మొత్తం.
ఎయిటీనా? అంత పెద్ద ఫ్యామిలీ. ఎప్పుడు వండినా పెద్ద గిన్నెలే ఎక్కుతాయి పొయ్యి పైకి. ఇప్పుడైతే ప్రజెంట్ వంటలు అయితే అవుతున్నాయి. అయినాక మంచిగా కడుపు నిండా అయితే తినేస్తాం. బయట కూర్చొని తింటాం. బయట తిని కూడా వీడియో తీస్తాను. మంచిగా కూల్గా వాతావరణం ఉంది. ఇక మంచిగా వేడి వేడిగా పెట్టుకొని అయితే తినేస్తాం.
వెదర్ కూల్గా ఎంజాయ్ చేసుకుంటూ తింటాం చూడండి.
ఎస్, మా పిల్లలు అయితే ఒక్కటే గోల. ఏం చేస్తున్నారో చూపిస్తాను, ఆగండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, మా కోడలు వీడియో తీస్తున్నా చెప్పి లేచింది. ఇదిగో ఇక్కడ అందరు ఆడుకుంటారు. ఈ పిల్లని అయితే ఎప్పటికి ఉంటే పిల్ల ఫ్రెండ్స్, మా ఇంట్లో ఎప్పటికి ఇదే ఉంటది గోల. అందరం అయితే ఇక్కడైతే కూర్చొని ఇక్కడనే కూర్చొని తింటాం ఫ్రెండ్స్. చల్లగా వాతావరణం బాగుంది. బంద్ చేయి. ఇగో ఎక్కడోళ్ళు అక్కడ బిజీగా కూర్చున్నారు ఫ్రెండ్స్. ఇట్లుంటది మా ఫ్యామిలీతో. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి.
ఈ మ్యాగీ ఇద్దరు ఏం చేస్తుర్రా? ఏం చేస్తుర్రు ఇద్దరు? అగో ఇగో చూడండి చూడండి గొడవ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇట్లుంటది చూడనీకి చిన్నదే కానీ పాపం అదేమో చెల్లెలు చెల్లెలు అని ఉంటుంది, ఇదేమో కొడతా ఉంటుంది. ఊకో. ఇగో మా కోడలు మంగళ పెట్టి చెప్పుల దుకాణం పెట్టారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఎంతక్క చెప్పులమ్మా జత ఎంత? మిల్కి ఎంత ఇది?
ఏంది మళ్ళీ ఒకసారి
ఎంత చెప్పారా మీ షాప్లో?
ఏ ఎక్కువసేపు ఏం మాట్లాడలే, పాకిస్తాన్ షాప్లో మాట్లాడే ఆ చెప్తా
ఫ్రీ ఇస్తుర్రా? చెప్పండి ఎంత మ్యాగీ? ఇది ఎంత మ్యాగీ?
మరి
ఎన్ని పైసలు ఇది?
ఏడవైనా
రెండా? రెండు అని చెప్పి పది చూపిస్తావు.
మనసు గుర్తుపట్టింది చాలు.
తొంభై రూపాయలా? సరేనమ్మా, మీ చెప్పులు ఏం నచ్చలేదు, మేము పోతున్నాం. చూడండి ఫ్రెండ్స్ గిట్లుంటుంది మా పిల్లలతోటి. ఎక్కడోళ్ళు అక్కడ. ఇక మా మనగాడు చూడండి అత్తతో ఆడుకుంటున్నాడు.
సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి. ఇప్పుడు మేము అందరం అయితే డిన్నర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. కనిపిస్తున్నారు అమ్మా, ఫోన్లో పడతలేరు, ఇంతమంది ఉన్నాం చూడండి.
తీసుకుపోతుండొచ్చు మమ్మీ, మొక్కలు పొక్కలు తెచ్చి నాకు తీసుకుపోతుండొచ్చు.
ఇగో
మరి పోకంటే పోతుంది.
ఇదిగో Bagara rice, liver curry, onions, lemon, టమాటా పప్పు, వైట్ రైస్. ఇంతమంది మీ ఎంతమంది ఉన్నాం చూడండి ఫ్రెండ్స్. బాగున్నాయి వంటలు, సూపరా?
బాగున్నాయి. సూపర్.
సూపర్.
అన్నీ మేము ఏం చేయలేము, మా అక్కనే చేసింది.
నేను చేసినా చెప్పు, నేను చేసినా చెప్పు.
నేను చేస్తే ఏం మంచిగా కావు, అందుకే మా అక్కనే చేసింది. కడుపు నిండా తింటున్నాం ఫ్రెండ్స్.
ఇది ఒక్కటి చాలు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ప్రజెంట్ అయితే డిన్నర్ అయితే చేస్తున్నాం. మా మనుగాడు చూడండి, వాడి గోలలో వాడే ఉన్నాడు. సరే, నెక్స్ట్ ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి. ప్రజెంట్ మేమైతే తింటున్నాం. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇక వ్లాగ్ అయితే ఎండ్ చేద్దామని అనుకుంటున్నాము. కడుపు నిండా అయితే తినేసా, చాలా టైట్గా ఉంది కడుపు అయితే. కొంచెంసేపు ముచ్చట్లు పెడదామని అనుకుంటే అందరికైతే ఓపిక లేదంట. అక్కడి వరకు రోడ్ వరకు వెళ్ళాం కదా పానీపూరి తీసి తినడానికి అనుకోసము, అందుకే నడిచి నడిచి కాళ్ళు లాగుతున్నాయని చెప్పేసి ఎవ్వరు అయితే ముచ్చట పెట్టారంట, నిద్ర వస్తుందంట, పడుకుంటాం. వ్లాగ్ అయితే ఎండ్ చేస్తానండి. Thank you for watching. Please do like, share and subscribe. Bye. నాకు కూడా నిద్ర వస్తుంది ఫ్రెండ్స్, ఓపిక లేదు. Bye bye.